అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయితో ఎవరో దుండగులు దాడి చేశారు, అది టీడీపీ వాళ్ళే చేశారు అని వైసీపీ సోషల్ మీడియాలోను, వైసీపీ అనుకూల మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానల్లోను మరియు వైసీపీకి మద్దతు ఇచ్చే అందరూ మేధావి జర్నలిస్టులు అదే పనిగా ఊకదంపుడుగా వీడియోలు చేస్తూ ఉన్నారు. చాలామంది మనసుల్లో మెదులుతున్న ఎన్నో అనుమానాలు నేను మీ ముందు పెడతాను. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని రాళ్లతో కొట్టే పరిస్థితుల్లో ప్రజలు దిగారు అంటే అంత దారుణంగా మీ పరిపాలన ఉందా? ఆ స్థాయికి ప్రజలు వచ్చేటప్పుడు మిమ్మల్ని కాపాడే పరిస్థితుల్లో మీ సెక్యూరిటీ విఫలమైపోయిందా? పుంగనూరు పూలంగల్ల ఘటనలో ప్రతిపక్ష నాయకుడి మీద రాజకీయ కక్షల్లో భాగంగా రెండు పార్టీలు తన్నుకుంటుంటే కొన్ని రాళ్లు ప్రతిపక్ష నాయకుడి మీద వేస్తే ఆయన సెక్యూరిటీ విభాగం చాలా బాగా పనిచేసింది. చాలా రాళ్ళు ఆయన వెహికల్ మీదకి వచ్చినప్పటికీ కూడా ఆయనకి తగలకుండా కాపాడుకోగలిగారు. ఇక్కడ కేవలం ఒకే ఒక్క రాయి మీ మీదకి వచ్చిందంటున్నారు. ఆ రాయి నేరుగా మీ ఫోర్ హెడ్ మీదకే తగులుతున్నప్పుడు అంత విఫలమైందా మీ సెక్యూరిటీ వ్యవస్థ? కమాండర్స్ వెనక నుంచి ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తానే ఉంటారు కదా. ముఖ్యమంత్రి స్థాయిలో అది ఇంకా ఎక్కువ ఉంటాయి కదా. మీరు ఒక ప్రచారానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఈ ఏరియా పలానా పార్టీకి అనుకూలం లేదా ప్రతిపక్ష పార్టీకి అనుకూలం అనే విధంగా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా. బియాండ్ ఆల్ this, I-PAC అనేది పశ్చిమ బెంగాల్లో కూడా పనిచేస్తుంది మమతా బెనర్జీ గవర్నమెంట్కి. సేమ్ మమతా బెనర్జీకి కూడా ఇలాగే ఒక రాయి ఫోర్ హెడ్ మీద వచ్చి తగిలింది. అది ఒక ఎలక్షన్ స్టంట్ అని చెప్పి అప్పుడు ప్రతిపక్షాలన్నీ వివరించారు. ఇక్కడ కూడా అదే పరిస్థితి ఎలక్షన్ స్టంట్ అని అనుకోవాలా? 1999 కాంగ్రెస్ పార్టీలో మీ నాయకులు ఉన్న దగ్గర నుంచి ఈ రోజు జరిగిన దాడి దాకా ఎలక్షన్లకి 40 రోజులు నెల రోజులు ఉన్నాయి అనగానే సేమ్ టాక్టిక్స్ ప్రిపేర్ అవుతానే ఉన్నాయి. మేము దీన్ని కూడా అందులో భాగంగానే తీసుకోవాలా? ఎందుకంటే అప్పటి అసెంబ్లీ మీద జరిగిన దాడుల దగ్గర నుంచి 2019 కోడికత్తి దాకా, 2019లో ఆయన ప్రతిపక్ష నేత, ఇప్పుడున్నంత సెక్యూరిటీ వ్యవస్థ ఆ రోజుల్లో ఉండదు. అంతేకాకుండా ఆ రోజు ప్రజల మద్దతు వైసీపీకి చాలా బలంగా ఉంది. ఈ సింపతి అనే లెక్కలో మీరు ఆలోచించకపోయినా అంతకు మించే అప్పుడు వైసీపీకి మద్దతు ఉంది. ఆ పరిస్థితుల్లో ఇది ఇంకా యాడ్ అయింది. కానీ ఈ రోజున్న పరిస్థితులు వేరు కదా. ఆ రోజున్న గాలి ఈరోజు వైసీపీకే కాదు కదా, రాష్ట్రంలో ఏ పార్టీకి కూడా లేవు. అంతకు మించి వైసీపీ అప్పుడున్నంత బలంగా ఉందా అంటే వచ్చే సర్వేలు వస్తున్నటువంటి లెక్కలు చూస్తేనే మీకు మీ ఏరియాలో చూసుకుంటేనే మీకు అర్థమైపోతుంది. ఆ రోజు మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఏం చెప్పినా ప్రజల మద్దతు మీకు ఉంటుంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. ఈరోజు మీరు ఒక ముఖ్యమంత్రి, ఏం జరిగినా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్గా దానికి వైసీపీనే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఒక ప్రాపర్ పర్టిక్యులర్ ఎవిడెన్స్ తోటి.